Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. ఈ వెహికల్ ని 59,000కి అయితే ఇచ్చేబోతున్నామండి. Alto LXi అండి, 2007 మోడల్, 2027 వరకు లైఫ్ అయితే ఉందండి. వెహికల్ మొత్తం అంతా ఫుల్ పర్ఫెక్ట్ కండిషన్ లో వెహికల్ అయితే ఉందండి. మీరు వెహికల్ ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఇంటీరియర్ కానీ అవుట్లుక్ కానీ, అవుట్లుక్ లో అయితే అక్కడక్కడ డెంట్స్ అయ్యి అయితే ఉన్నాయండి. ఇంటీరియర్ కూడా మీరు చూసుకోవచ్చు. ఏసీ కూడా చిల్లుడు ఉందండి. ఏసీ కూడా మంచిగా అయితే వర్క్ అయితే అవుతుంది. ఇంజిన్ కూడా మంచిగా వర్క్ అయితే అవుతుందండి. వెహికల్ గుడివాడ లింగవరం రోడ్ మా ఆఫీస్ లో వెహికల్ అయితే ఉందండి. దీనికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క డీటెయిల్ డిస్ప్లే మీద అయితే మెన్షన్ చేస్తున్నాము. టైర్స్ కూడా ఒక 50% టైర్స్ అయితే ఉన్నాయండి. వెహికల్ మీరు చూసుకోవచ్చు. ఎల్ఈడి హెడ్ లైట్లు కూడా ఉన్నాయండి. వెహికల్ అయితే కస్టమర్ 59,000 అయితే కోడ్ చేయమని చెప్పారు. 59,000కి వెహికల్ అయితే ఇచ్చేయబోతున్నాము. నెగోషియేషన్ అనేది ఉండదండి వెహికల్లో అయితే, ఎందుకంటే ఫైనల్ ప్రైస్ అయితే మేము కోడ్ చేస్తున్నాము. వెహికల్ ఫ్యూయల్ టైప్ వచ్చేపాటికి పెట్రోల్ అండి. మీరు మొత్తం అంతా చూసుకోవచ్చు అండి. వెహికల్ ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇది సెంటర్ లాకింగ్ అంతా వర్కింగ్ లో అయితే ఉన్నదండి. సార్ ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను, మీరు చూడండి. ఫ్రెండ్స్ ఒకసారి టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దాము రండి. ఫ్రెండ్స్ మన ఆఫీస్ దగ్గర నుంచి అయితే టెస్ట్ డ్రైవ్ చేయడానికి వెళ్తున్నాను. లెర్నింగ్ పర్పస్లో వెహికల్ కావాలి, లో బడ్జెట్లో కావాలి అని చెప్పి నన్ను చాలా మంది అడిగారు. మీ ముందుకి వెహికల్ అయితే తీసుకొచ్చానండి లెర్నింగ్ పర్పస్లో. ఏసీ అయితే చాలా బాగా వస్తుందండి వెహికల్. ఫ్రంట్ పోర్షన్ వచ్చేపాటికి షాక్ అబ్జర్లో వేయించుకోవాలి. షాక్ అబ్జర్స్ వేయించుకోవాలండి. ఫ్రంట్ పోర్షన్ వచ్చేపాటికి సౌండ్స్ అయితే వస్తున్నాయి. షాక్ అబ్జర్స్ కూడా మెత్తగానే ఉన్నాయి. మేబీ ఏమన్నా లోయర్ ఆర్మ్స్ కానీ ఎండ్స్ కానీ ర్యాక్ బుల్స్ కానీ ఏమన్నా చూయించుకోవాలి. షాక్ అబ్జర్లు బాగానే ఉన్నాయి. వెహికల్ రన్నింగ్ బాగానే ఉంది ఫ్రెండ్స్. కొద్దిగా లాంగ్ జర్నీస్కైనా కొట్టేసేయచ్చు.
ఏసీ అయితే చాలా బాగుంది. ఈ ఎండలకి మాత్రం ఏసీ ఉండాలండి ఏ వెహికల్లో అయినా సరే. ఏసీ కూడా అంతా రన్నింగ్లో ఉంది. 59,000 బడ్జెట్లో ఏసీ రన్నింగ్ అన్నీ అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉన్నది. ఇంజిన్ కూడా రన్నింగ్ కండిషన్ బాగుందండి. మీ ముందుకి alto తీసుకొచ్చానండి, alto LXi. Vehicle అయితే నేమ్ ట్రాన్స్ఫర్ అయితే అవ్వదండి. 2027 వరకు అయితే లైఫ్ అయితే ఉంది. ఫ్రెండ్స్ చూసారు కదా, ట్రైల్కి అయితే మనం ఇంతవరకు ట్రైల్కి అయితే వచ్చామండి. మళ్ళీ రివర్స్ చేసి మన ఆఫీస్కి వెళ్ళిపోదాం. స్టీరింగ్ బాక్స్ అవన్నీ బాగానే ఉన్నాయండి, అంతా బాగానే వర్క్ చేస్తున్నాయి. ఫ్యాన్ బెల్ట్ సౌండ్ అయితే వస్తుందండి. ఆ బెల్ట్ ఒకటి మేబీ చేయించుకోవాలి. అదేంటంటే వెహికల్ స్టార్ట్ చేసినప్పుడు కూలింగ్లో వస్తుందండి, హీట్ అయిన తర్వాత తగ్గిపోతుంది నార్మల్గా. అయినా చేయించుకుంటే మంచిది. బెల్ట్ చాలా తక్కువే ఉంటుందండి, బెల్ట్ 400 రేంజ్లో ఉంటుంది బెల్ట్. ఫ్రెండ్స్ మీరు చూడొచ్చు, 60 స్పీడ్లో మనం అయితే వెహికల్ డ్రైవ్ చేస్తున్నాము. రన్నింగ్ కండిషన్ బాగానే ఉందండి. లర్నింగ్ పర్పస్ అండ్ ఫ్యామిలీ పర్పస్లో స్టార్టింగ్ నేర్చుకునే టైంలో లో బడ్జెట్లో తెమ్మని చెప్పి అడుగుతున్నారండి. మీ ముందుకైతే ఈ వెహికల్ తీసుకొచ్చాను. కస్టమర్ తీసుకొచ్చి నా దగ్గర ఈ వెహికల్ పెట్టారండి సేల్ చేయమని. ఆయన అయితే ఇంకా ఎక్కువే చెప్పారు, ఆ రేట్ అయితే రాదని చెప్పాను నేను. ఆయన లర్నింగ్ పర్పస్లో కొనుక్కున్నారు, చాలా కాలం వెహికల్ అయితే యూజ్ చేశారు, బాగుందని చెప్పి.
వెహికల్కి అయితే 3% 3000 కమిషన్ ఉంటుందండి. చాలా తక్కువ కమిషన్ మేమైతే తీసుకుంటాము. కొనుక్కునే వాళ్ళు ఎవరైనా సరే 3000 అయితే కమిషన్ ఇవ్వాలి. అటు సైడ్ నుంచి కస్టమర్ అయితే ఒక 5000 కమిషన్ ఇస్తారు. ఇందులోనే ఆయనకి 59లో 5 తీసేస్తే 54 వెళ్తాయండి ఆయనకి. చూసారు కదా ఫ్రెండ్స్, మన ఆఫీస్కి అయితే వచ్చేసాము. వెహికల్ అయితే రన్నింగ్ పర్పస్ అంతా బాగానే ఉంది. ఏసీ కానీ ఏదైనా సరే సెంట్రల్ లాకింగ్ కూడా వర్క్ అయితే అవుతుంది. ఫ్రెండ్స్, ఇది లో బడ్జెట్లో వెహికల్ కాబట్టి పెట్టిన 1 డే ఆర్ 2 డేస్లో వెహికల్ అయితే సోల్డ్ అయితే అయిపోతుంది. లేట్ చేయకుండా ఈ వెహికల్ అయితే గ్రాప్ చేసుకోండి. మీరు లాంగ్ నుంచి వచ్చినా ఎక్కడి నుంచి వచ్చినా కాల్ చేసి రండి, లేదా లోకల్ అయితే డైరెక్ట్గా ఆఫీస్కి అయితే వచ్చేసేయండి. ఇలాంటి మోర్ వెహికల్స్ అయితే మన వీడియోస్ చాలా అయితే అప్లోడ్ చేస్తాము. మన ఆఫీస్లో అయితే వెహికల్స్ అయితే ఉంటాయి. ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ మా ఛానల్ ఫాలో చేస్తారని కోరుకుంటున్నాము. Thank you for watching friends. Bye.